ముందుగా సభకు నమస్కారములు. ఈరోజు నిజంగా ఒక విధంగా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఒక ఆరు మండలాల నుంచి కాస్త అవగాహన ఉన్నోళ్ళు, ఆసక్తి ఉన్నోళ్ళు, సమాజానికి, తోటి వారికి ఏదో సమాచారాన్ని అందించాలన్న తపనతో వచ్చినట్టు ఇక్కడ నాకు ఇక్కడ వాతావరణం చూస్తే ఆ సంతోషం నాకు నాలో వ్యక్తపరుస్తున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ పెద్దలు చాలామంది ఉన్నారు. నేను కూడా ఇక్కడ మీ మండలంలో చేయలేదు, కానీ పక్క మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్గా చేశాను 5 సంవత్సరాలు. సో నాకు ఈ ప్రాంతం అంతా బాగా పరిచయమే, సుపరిచయం. ఇంకా చెప్పాలంటే ఇంకా లోతుగా పరిచయం. అప్పట్లో కూడా మాకు కిలో సురేంద్ర గారు అప్పుడు జెడ్పీటీసీ ఇంకా అవ్వలేదు అనుకుంటా కదా సార్, తర్వాత అయ్యారు. వీరు కూడా ఇప్పుడు అప్పుడు వస్తూ ఉండేవారు, మాట్లాడుతూ ఉండేవారు. వారి సంతోషం. ఈ పాంప్లెట్ కూడా నేనే రాశాను సార్ అది. సో ఆ పాంప్లెట్లో ఉన్నది సందేశం ఒక విధంగా క్లుప్తంగా చెప్పారు. అంటే మేము చెప్పాల్సిన సమాచారం అంతా వారు చెప్పినట్టు అనుకోకుండా వచ్చినా అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. దానికి మేము కృతజ్ఞతలుగా చెప్తున్నాము. అలాగే ఇంకొకటి, మనం ఒక పని చేయాలంటే ఎవరో ఒకరి సహాయం మనకు కావాలి. సహాయం అంటే మనకేం లక్షలు కోట్లు ఇచ్చే అవసరం లేదు. మాట సహాయం కావాలి, అలాగే మేము ఉన్నాము అనే ఒక భరోసా కావాలి. అటువంటి భరోసా ఇప్పుడు నా పక్కనే ఒక పెద్ద వ్యక్తి ఉన్నారు. అతని పేరు షేక్ హనీఫ్ గారు. వారు భద్రాచలంలో చింతూరు దగ్గర మామూలుగా వారు ఆర్గనైజేషన్ కాదు, ఇది ట్రైబల్ ఆర్గనైజేషన్ ఇది. ఆ ట్రైబల్ ఆర్గనైజేషన్కి ఇదిగో ఒక సెక్రటరీ గారు సోడే రాజ్యలక్ష్మి గారని, కోయా ట్రైబ్. వాళ్ళకి కూడా రిహాబిలిటేషన్ చేస్తున్నారు వీళ్ళు. వాళ్ళకి మన తాలూకా రేషన్ కార్డులు ఇప్పించడం, చదువు చెప్పించడం, అన్ని రిహాబిలిటేషన్లు. ఒక విధంగా చెప్పాలంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. క్లుప్తంగా చెప్పాలంటే ఒక మొబైల్ మెడికల్ ఇది చేస్తున్నారు, ఇంకా ఒక రేడియో నుంచి మెసేజ్లు ఇస్తున్నారు. తర్వాత ఇంకా కొన్ని ఈ ఆకలిని తీర్చే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అటువంటివి కూడా చేస్తున్నారు. సో అటువంటి వారు కూడా ఇక్కడికి ఈరోజు మన దగ్గరికి వచ్చినందుకు చాలా సంతోషం. అలాగే ముఖ్యంగా మన సర్పంచ్ గారు ఉన్నారు. అసలు కాస్త మనలందరినీ ఇంత ఆసక్తిగా ఉంచగలిగారంటే అది బహుశా అది వారి కృషి అని నేను భావిస్తున్నాను. అలాగే తదితర అందరు పెద్దలకి, ముఖ్యంగా నా ముందున్న ఆదివాసీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పెద్దలు, విద్యావంతులు అందరికీ నమస్కారాలు. అయితే నేను క్లుప్తంగానే మాట్లాడాలనుకుంటున్నాను, ఎందుకంటే సమయాభావం ఉంది కాబట్టి ముందే వీలైనంత క్లుప్తంగా మాట్లాడేస్తాను.
లాస్ట్ ఒక 2 సంవత్సరాల క్రితం, అంటే 2024, అంటే మన రాష్ట్రపతి గారు, గౌరవ రాష్ట్రపతి గారు మీకు తెలుసా? పేరు విన్నారా? శ్రీమతి ద్రౌపది ముర్ము గారు. 2 సంవత్సరాల క్రితం, అంటే ఆమె రాష్ట్రపతి అయిన బహుశా ఒక 3 నెలలకే మొత్తం భారతదేశంలో ఉన్న ఒక మేధావుల కమిటీ, ఆదివాసుల మేధావుల కమిటీ, అది ఏ రాజకీయానికి అనుబంధం కాదు, ఒక ఎన్జిఓగా అనుబంధం కాదు, కానీ అందరూ అందులో ఉన్నారు. వివిధ పార్టీలకు అతీతంగా ఉండి మేము ఒక కమిటీగా వెళ్ళి కలవడం జరిగింది. కలిసేటప్పుడు ఆమె ఎంత ఉన్నతరాలంటే, సరే ఆ పదవికి ఎలాగొచ్చారా అన్నది మనకు ఇప్పుడు అనవసరం, కానీ ఒక ఆదివాసీ బిడ్డగా ఆదివాసులకి వాళ్ళ అభివృద్ధికి తపించే మనస్తత్వం ఉన్న వ్యక్తి ఆమె. ఇలా మాట్లాడుతూ ఉంటే అన్నారు, అంటే ఆమె మాటలో చెప్తున్నాను, మనకి ఇక్కడ అన్ని తెగలు ఒకటే, బట్ ఆమె మాటల్లో అక్కడ దేశంలో పీటీజీలు ఇంకా ఉన్నారండి, అసలు ఏంటి ఏమి అభివృద్ధి జరిగింది ఇంతవరకు, అది నమ్మశక్తంగా దీనిగా లేదు, ఇంటి డబ్బులు ఏమైపోతున్నాయా అన్న ఆ మాట అనలేదు, కానీ అన్న భావాన్ని వ్యక్తపరిచారు. అప్పుడు నేను ఇమీడియట్గా ఇంకా నాకు స్ట్రైక్ అయ్యి నా దగ్గరికి వచ్చేసరికి ఒక 10 నిమిషాలు దీని మీదే ఎక్స్ప్లెయిన్ చేశాను పీటీజీల గురించి. ఒక 20 రోజుల తర్వాత మనకు ఒక ఎంక్వైరీ వచ్చింది ఇక్కడికి, ఆంధ్రప్రదేశ్ నుంచి అఖిల భారత ఆదివాసీ వికాస్ పరిషత్ All India National Joint Secretary గారు ఈ ప్రశ్న లేవనెత్తారు. అది అసలు ఎంతవరకు నిజము అన్నది ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ వచ్చింది. ఎంక్వైరీ వచ్చి, ఎందుకు ఎంక్వైరీ వచ్చిందంటే వాళ్ళకి బడ్జెట్లు కేటాయించాలని రాష్ట్రపతి గారు గవర్నమెంట్కి అడిగింది, అంటే భారతదేశ ప్రభుత్వానికి అడిగింది. అది నిజమా కాదా? అది ఇంకా సంవత్సరం తర్వాత, అంటే మొన్న బడ్జెట్లో తెలిసింది. ఏమని? 15,000 కోట్లు మొత్తం ట్రైబల్కి ఇస్తూ అదనంగా 300 కోట్లు పీటీజీలకి ప్రత్యేకించి ఒక హౌసింగ్ రోడ్ల కోసమే ఇచ్చారు. ఇప్పుడు మీ అందరూ చూస్తూ ఉంటారు, ఆ ఒక్కటి ఎందుకు చేస్తున్నారు, మిగతా చేయాలి కదా. సో స్కీమ్ మాత్రం దానికే ఉంది. అంటే ఇవన్నీ మనం తెలుసుకోవాలా. ఇవన్నీ తెలిస్తేనే కదా మీరు వెళ్ళి పీఓ గారిని నేను అడగగలరు, కలెక్టర్ గారిని అడగగలరు, లేదంటే మనకు తోడ్పడే రాజకీయ నాయకులు కూడా అడగగలరు. అందరిని అభ్యర్థించాలి మనం కదా, అడగంది అమ్మాయినే పెట్టదు. కాబట్టి మనం చైతన్యవంతం అవ్వాలి, అంటే మనం తెలుసుకోవాలి. ఇటువంటివి తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మనం ఈ ఆదివాసీ, ఇది ఆదివాసీ, ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు, మనమే మన ఎన్జిఓ మనమే తెలుసుకోవాలి. ఇప్పుడు మా నాగేశ్వరరావు గారు చెప్పారు కదా, మనకు మనమే తెలుసుకోవాలా, మన చదువు మన చదువుకోవాలా, అంటే అందులో భాగమే ఇది. ఇది ముఖ్య ఉద్దేశం దీని తాలూకు. నెక్స్ట్ ఇంకా వాటి ఎన్జిఓలు కృషి ఏదో చేస్తున్నారు. మనం ఈ ఇదేంటి ఆదివాసీ వ్యవసాయ అభివృద్ధి సంస్థ అని మన నాగేశ్వరరావు గారు ఉన్నారు. అది మనం ఎంచుకునే సబ్జెక్ట్కి దగ్గరగా ఉంది. దగ్గరగా ఉంది కాబట్టి వారికి పిలిస్తే వారు కూడా సహకరించి, "లేదు సార్, అందరం కలిసి చేద్దామంటే" ఇలా చేయడం జరుగుతుంది. ఇంకోటి మన సురేంద్ర గారు బాగా చెప్పారు ROFR మీద. నేను విధి విధానంలోకి వెళ్ళను, కానీ అది ఎందుకు జరగలేదు, అసలు లోపం ఏంటో నేను ఒక రెండు మాటల్లో క్లుప్తంగా చెప్తాను. ఇప్పుడు అక్కడ ఏం చేశారు, ప్రొసీజర్గా చాలా విధి విధానాలు పెట్టేశారండి, డాక్యుమెంట్స్. ఇప్పుడు ఒక ఆధార్ కార్డు అయితే కాదు, 2005 ముందు ట్రైబుల్కి 2005 ముందు ఒక్కరోజు ఉన్నా ఇవ్వాల, కానీ ఆ ఫారెస్ట్ వాళ్ళు అలాగ మరి దాన్ని చేయరు. దానికి ఒక ఏదో లాగుతారు ఏండి. తర్వాత ఆ ప్రాపర్ డాక్యుమెంట్ ఉందా? ప్రాపర్ డాక్యుమెంట్ ఆదివాసికి ఎలా వస్తుంది? ఎప్పుడో పోడు వ్యవసాయం చేసి ఉంటాడు. ఆ పోడు వ్యవసాయం తాత తండ్రుల నుంచే వచ్చి ఉంటుంది. వచ్చి ఈరోజు అక్కడ చేసుకుంటున్నారు. ఇమ్మంటే ఎలా ఇస్తారు? ఇవ్వలేరు. ఇంతవరకు నీకు ఆధార్ కార్డు ఎవిడెన్స్ కాదా? నువ్వు అక్కడ ఉన్న కుటుంబం ఎవిడెన్స్ కాదా? ఇంతవరకు గవర్నమెంట్ తరపున ఏవో ఇచ్చే ఎవిడెన్స్ కదా? ఇవన్నీ అడ్డం పెట్టేస్తున్నారు. ఈ లేనిపోని డాక్యుమెంట్లు పెట్టమంటున్నారు. కానీ మన వాళ్ళు పెట్టగలుగుతున్నారా? అందరూ ఒక్క మొత్తం మనం ఉన్న మొత్తం యావత్ ఆదివాసులంతా అన్నీ పెట్టలేకపోవడం వల్ల ఏదో కారణం చూసి రిజెక్ట్ చేసేస్తున్నారు. సో దానిని మనము అడగగలగాలి, అది మనం చెప్పగలగాల. అది ఒక వ్యక్తి వల్ల కాదు, ఒక వ్యక్తి వల్ల అయ్యే రోజులు అయిపోయాయి. ఏదో చేశారు, గవర్నమెంట్ ఇచ్చింది, దానికి అటు ముగించేశారు. మళ్ళా మనమందరం, అయ్యా మేము చేస్తున్న భూమి, మాకు పట్టాలు లేవు, ROFR వల్ల ఎంతో కొంత ఉపయోగం జరిగినా పూర్తిగా జరగలేదు అని మనం సమూహంగా రావాలి. రావాలంటే ఇటువంటి చైతన్య సదస్సులు అవసరము. సో దాన్ని మనం ఎక్కడికక్కడ ఏ గ్రామానికి ఆ గ్రామాన మీకు మీరే వాలంటీర్గా ఏర్పడి లోపాలు చెబితే ఆ లోపాలకి మీరు అడుగుతారు, మీ తరపున దగ్గరున్న మన ఎన్జిఓలు అడుగుతారు, రాజకీయ నాయకులు అడుగుతారు. ఇలాగ అందరం సమిష్టిగా అడుగుదాము. ఈ అంశమే ప్రధానం ఈ మీటింగ్కి. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వాలంటీర్గా మీరు కాకపోయినా కొందరిని తయారు చేసి ఈ ROFR పట్టాలు ఎలా పొందాలి అన్నదాన్ని మనం అడుగుదాం. ఇంకా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఫారెస్ట్లో ఏమేమి మార్పులు చేస్తుంది చెప్పారు, కేసులు వేస్తున్నారు, దాంట్లో మేమందరం ఇన్వాల్వ్ అవుతాం, అది రెండో విషయం. కానీ మీ లెవెల్లో ఒక, అంటే మనం ఏదో విప్లవాలు అటువంటి మనకు అవసరం లేదు. ముందు నాకు రావాలి, నాకు రావాల్సింది నాకు ఇవ్వట్లేదు అన్న ఆందోళన మన దగ్గర నుంచి రావాలా అన్నది నా విజ్ఞప్తి. ఏండి, నేను అది మరి మనకు టైం లేదు కాబట్టి టూకీగా చెప్తున్నాను. మనకు కావాల్సింది ఇదే కదా, ఇంకా ఎలాబరేట్ ఇంకా అవసరం లేదు. మనం ఏం చేయాలా, మనకు ఏం కావాలా, ఏం చేయాలా, అది దానికోసం ఎలా ముందుకెళ్ళాలి, మూడే మూడు అంశాలు. ఏండి, మరి ఆరోగ్యం అంటే మనకు తెలిసిందే, ఇప్పటికే ఆ డోలీలు సంస్కృతి ఉంది. మొన్న ఒక దగ్గరికి వెళ్ళాం సార్, కపాసుగూడను ఆ బలిసిపేట దగ్గరికి వెళ్ళాం. ఆ కపాసుపాడు 20 నిమిషాలు కొండకి నడవాల్సి వచ్చింది. అడిగి ఇప్పుడు రోడ్లు, ఇప్పటికి రోడ్లు లేకపోతే అసలు ఏం చేస్తున్నారు? నేను ఒక గవర్నమెంట్ ఎవరిని నేను నిందించట్లేదు. ఏదో ప్రజాస్వామ్యం వచ్చేసి 76 సంవత్సరాలు అయిపోయింది, మనం ఇది చంకలు గుద్దుకోవడం కానీ ఏం చేస్తున్నారు? ఏమీ లేదు. మేము వెళ్ళొచ్చినప్పుడు డిఏ పరిగెట్టాడంట. అదే ఆ బలిజిపేట అక్కడ చూసాం, బలిజిపేట అది అసలు ఏదో రోడ్లాగా, మట్టి రోడ్లాగా అదే వేసేసారో, బురద అయిపోయింది, జీపు పడిపోయే పరిస్థితి ఉంది అక్కడ. సో ఇటువంటివి మనం ఎదుర్కోవాలంటే మనలో ఐక్యత కావాలి. ఇటువంటి చైతన్య సదస్సులు పెడుతూ మనం ముందుకెళ్ళాలి. రాజకీయ నాయకులు చేసి చేస్తారు, అదేం కాదు, మనలో కూడా కావాలి, అది నా ఉద్దేశం. చివరికి ఎవరేం చేసినా మళ్ళీ అక్కడి నుంచి వస్తుంది, కానీ మనం అడగాల, మనం తొయ్యాలా, అన్నీ మన నుంచి వెళ్ళాలన్నది నా కోరిక ఏండి. అలాగా ఇటువంటి క్రమంలోనే మీటింగులు పెట్టి మనల్ని మనం చైతన్యవంతులై ముందుకు నడవాలి. ఇంకా వివిధ కొన్ని సంఘాలు ఉన్నాయి, కొందరు మిత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా అభ్యర్థిద్దాం. అవి ఇప్పుడు ఈ హనీఫ్ లాంటి గారు కానీ ఇంకో కొందరు ఉన్నారు, వాళ్ళందరూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళకి మాకు కూడా కొంచెం సహాయం చేయండి, ఎంతో కొంత ఏదో రూపాన్ని సహాయం చేయండి అని అంటే కొందరు ఒప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఇటువంటి ఇంకా మేము పెడతాము. సో మీ వంతుగా మీరు కూడా అన్ని మీటింగులకి స్పందించి మీ మీ గ్రామాల్లో, మీ మీ ప్రాంతాల్లో చైతన్యపరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ సభకు ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
అటవీ హక్కుల చట్టం అనేది చిన్న చట్టం కాదు. మేము దేముడు గారు, మన సమత రవి గారు, లేదంటే ఇంకా అనేక సంస్థలు మనం కలిసి చాలా, మేము చిన్న కాలేజ్ చదువుతున్నప్పటి నుండి అటవీ చట్టం మీద ఫైట్ చేసాం దేశవ్యాప్తంగా. ఆ చట్టం 2006లో ఆ చట్టం వచ్చింది. ఆ చట్టం అనేది, ఆ చట్టం రూపకల్పనలో డాక్టర్ మిడియం బాబురావు గారు అప్పుడు భద్రాచలం ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఆ చట్టాన్ని రూపకల్పనలో one of the member. అలాగే మన నేచర్ బాలరాజు గారు ఆయన కూడా పనిచేశారు. ఇంకా అనేక ఎన్జిఓలు, వాళ్ళు పేర్లు తెలియదు కానీ అనేక ఎన్జిఓలు కూడా పనిచేశారు. అప్పుడు కిషోర్ చంద్రదేవ్ మంత్రిగా, మన ఆదివాసీ మంత్రి ఉండి ఈ చట్టాన్ని రూపకల్పనలో అందరూ కృషి చేశారు. ఆ చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారంగా ఏంటంటే ప్రతి ఆదివాసులకి 2.5 హెక్టార్లు అంటే 10 ఎకరాలు అటవీ పట్టా ఇవ్వాలి. కానీ చాలా అది ఎప్పుడు ఇవ్వాలి, 5 డిసెంబర్ 31 నాటికి నువ్వు సాగులో ఉండాలి. మరి ఆ సాగులో ఉన్న వాళ్ళకి పట్టా ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఆ FRA కమిటీలు పనిచేయట్లేదు, డివిజనల్ లెవెల్ కమిటీలు పనిచేయట్లేదు, అలాగే ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటున్నారు, పట్టాలు మనకు రాకుండా మనకి ఇబ్బంది పెడుతున్నారు. అయినా కొన్ని సంస్థలు, ఇలాంటి సంస్థలు, సంఘాలు ఒత్తిడి చేయడంతో కొన్ని అయినా పట్టాలు వస్తున్నాయి. అందుకే పట్టాలు వస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, అడవులు కూడా మెరుగవుతాయని చెప్పి మనం కూడా పోరాటం చేస్తున్నాం. అయితే ఇటీవల ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి ఒక ఈ వన్య ప్రాణ సంస్థలు కొన్ని కలిసి సుప్రీంకోర్టులో కేసు వేసాయి. అంటే ఈ అటవీ హక్కుల చట్టం ఉండడంతో ఆదివాసులకు పట్టా ఇవ్వడం వలన కొండలంతా కూడా ఇప్పుడు కొట్టేస్తున్నారు. ఆ కొండలు కొట్టేయడంతో ఆ కొండలు వర్షం రావట్లేదు, పర్యావరణం నాశనం అయిపోతుందని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టులో ఇమేజ్ అంటే శాటిలైట్ ఇమేజ్తో ఎక్కడ కూడా మైనింగ్ తీసినవి, కొండ నరికేసినవి అవన్నీ ఫొటోస్ పెట్టి సుప్రీంకోర్టులో కేసు పెట్టి ఉన్నారు. పొరపాటున గిన ఆ కేసులో సుప్రీంకోర్టు గిన ఈ చట్టం రద్దు చేయమంటే మనకి ఈ చట్టం కూడా లేకుండా ఉండే ప్రమాదం ఉంటుంది. మేము కూడా ఆదివాసీ గిరిజన సంఘంగా ఆల్ ఇండియా సుప్రీంకోర్టులో మేము కూడా ఇంప్లీడ్ అయ్యాం. అంటే ఇంత పోరాటం చేసి ఇంత చట్టాన్ని, అటవీ హక్కుల చట్టం ఉండడంతో మనకు అడవి మీద ఈరోజు హక్కు ఉంది. లేకపోతే ఫారెస్ట్ వాళ్ళు మనకి ఎంత ఇబ్బంది పెట్టేవాళ్ళు. పూర్వం మేము చిన్నప్పుడు ఒక ఫారెస్ట్ అధికారి వస్తున్నాడంటే కోడి ఇవ్వాలి, జీరిగల్లు ఇవ్వాలి, ఇంటింటికి కలెక్ట్ చేసి డబ్బులు ఇవ్వాలి. అంత భయపడిపోయేవాళ్ళం మనం, ఆ కర్రలు తీసుకురావాలన్నా లేదంటే ఏది తీసుకురావాలన్నా. కానీ అటవీ హక్కుల చట్టం వచ్చిన తర్వాత అవన్నీ ఫ్రీగా మనం ఎక్కడైనా తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు. ఆ చట్టం ఒక మంచి చట్టంగా మనం అందరూ అది ఆలోచించి ఆ చట్టాన్ని రక్షణకి ఈ NGOs ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మనకి అండగా ఉంటున్నారు. మీరందరూ కూడా ఈ చట్టాన్ని కాపాడడానికి మనందరూ కూడా కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా. నియమగిరి ఇక్కడే మన రాయగడ దగ్గర నియమగిరి మన కోదులు ఉంటారు అక్కడ, వాళ్ళందరూ అడవి మీద జీవిస్తుంటారు. వేదాంత వాడు వచ్చి కొండ నాది, ఆ కొండ లైసెన్స్ ఇచ్చేశారు, ఇది నాది అని చెప్పి ఆయన అంతా బాక్సైట్ కోసం తవ్వకాలు చేస్తున్నప్పుడు ఇలాంటి సంఘాలు చాలామంది NGOs సంఘాలు అందరూ వాళ్ళందరూ కలిసి సుప్రీంకోర్టుకి కేసు వేశారు. సుప్రీంకోర్టు అప్పుడు మంచి జడ్జిలు ఉండారు, పోరాటం చేసే నాయకులు ఉండారు. వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకు కేసు వేసిన తర్వాత మన ఆదివాసుల పక్షాన మాట్లాడే లాయర్స్ కానీ సంఘాలు కానీ వాదించిన తర్వాత సుప్రీంకోర్టు గ్రహించి ఈ డొంగ్రియా కోందులు అనేవాళ్ళు వీళ్ళు కొండ అనేది వీళ్ళ యొక్క దైవం, ఈ కొండ అనేది వాళ్ళ జీవితం, ఈ అడవి అనేది వాళ్ళ యొక్క ప్రపంచం, ఆ ప్రపంచాన్ని మీరు ఎవరు కూడా ముట్టడానికి వీల్లేదు అని చెప్పి చారిత్రకమైన జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ ప్రకారంగా ఏంటంటే అక్కడ గ్రామ సభలు, వాళ్ళ ఆదివాసులందరూ గ్రామ సభలో ఈ మైనింగ్ వద్దని తీర్మానం చేశారు. ఇంకా షెడ్యూల్ ఏరియా ప్రాంతం, 5వ షెడ్యూల్ ప్రాంతంలో పీసా చట్టం అనుమతి లేకుండా ఇంకా ఎవరు కూడా అనుమతి వచ్చేది లేదు అని చెప్పి చారిత్రకమైన తీర్పు ఇచ్చింది.
మనందరం వ్యవసాయం చేస్తున్నాం కదా, అందులో మనము వ్యవసాయం చేయటము, రెండవది వ్యాపారం చేయటము. వ్యాపారము ఎవరైనా చేస్తున్నారా? ఎవరు చేయట్లేదు. మూడవది సేవా రంగము లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయటము. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది మన స్కిల్తో ఆధారపడి బతికేది. వ్యాపారం అనేది మనము చేయగలుస్తున్నామా? వ్యాపారం ఏమైనా చేయగలుస్తున్నామా మనము? కనీసం మన ఊర్లో కిరాణా షాప్ పెట్టుకుంటున్నామా? మనందరం 10th class చదువుకున్నాము, ఇంటర్మీడియట్ చదువుకున్నాము, డిగ్రీ చదువుకున్నాము. ఆ చదువంతా ఎక్కడికి పోయింది? మన స్కిల్స్ని డెవలప్ చేయలేకపోతున్నాము. వ్యాపారాన్ని మనము స్టార్ట్ చేయలేకపోతున్నాము. మన వ్యవసాయాన్ని కూడాను లాభదాయకంగా మార్చుకోలేకపోతున్నాము. ఎందుకు మార్చుకోలేకపోతున్నాము అన్న విషయాలు చర్చించడానికి కోసము మన ఆదివాసీ వ్యవసాయ అభివృద్ధి సంస్థ తరపున మన అందరము ఇక్కడికి వచ్చాము. ఈ మూడు విషయాలే మన జీవితాన్ని మార్చేది. ఈ మూడు విషయాలే ఈ భూమి మీద మనల్ని నిలిపేవి. అందుకు పాటుపడుతున్న మన మీనకా సింహాచలం గారికి నమస్కారములు. అందులో భాగంగా సేదోడు బాదోడుగా సహకరిస్తున్న మన భద్రాచలము సితారా అసోసియేషను మేనేజింగ్ డైరెక్టర్ గారు కూడాను ప్రత్యేకంగా మన అరకు తరపున మనము ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే కిల్లో సురేంద్ర గారు, జడ్పీటీసీ గారు, అలాగే మన లోకల్ నాయకులు మన లక్ష్మణరావు గారు, మన లీడర్, మన ఎన్జిఓ లీడర్సు, అలాగే ఊరి సర్పంచులు, గ్రామ పెద్దలు అందరు కూడాను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మూడు విషయాలు మనం మాట్లాడాలి. ఒకటి, వ్యవసాయం కోసం మాట్లాడాలి. రెండు, వ్యాపారం కోసం మాట్లాడాలి. మూడు, సేవా రంగము లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం మనం మాట్లాడాలి. ఎప్పుడు కూడాను మనం సంపాదన కోసం ఆలోచించలేదు. మనము ఈరోజు ఆహారం తిని మరుసటి రోజు ఆహారం కోసము ఆలోచించలేదు మనము. కానీ ఈ ఆధునిక నాగరికత అనేది ఏం చెప్తుందంటే, మీరు సంపాదన కోసము ఆలోచించకపోతే, మరుసటి రోజు కోసం ఆలోచించకపోతే, ఫ్యూచర్ కోసము, భవిష్యత్తు కోసం ఆలోచించలేకపోతే మీరు కనుమరుగైపోతారని తెలియజేస్తుంది అనమాట. అది ఎలా తెలియజేస్తుంది అంటే, అరకు చూసుకుందాము. అరకులో వ్యాపారాలన్నీ కూడాను వైజాగ్ కంటే బాగా జరుగుతున్నాయి, అవునా? సంతలు వస్తున్నాయి, సంతల్లో కోటి రూపాయల బిజినెస్ జరుగుతుంది. ఆ డబ్బులన్నీ మీ జేబులోకి వస్తున్నాయి. వస్తున్నాయా? రావట్లేదు, అవునా? వస్తున్నాయి ఏంటి? మీరు కాఫీ అమ్ముతున్నారు, ఆ డబ్బులు మీకు వస్తున్నాయా? రావట్లేదు. చింతపండు అమ్ముతున్నారు, ఆ డబ్బులైనా వస్తున్నాయా మీకు? పసుపు అమ్ముతున్నారు, వస్తున్నాయా మీకు? ఏం జరుగుతుంది మధ్యలో అంటే ఏం జరుగుతుంది? మీరు ఊహించండి, ఊహించగలరా మీరేమైనా? ఒక వ్యవస్థ ఒకటి ఏర్పడింది, దాన్ని ఏమంటారంటే వ్యాపారం అంటారు. దాన్ని ఏమంటారు? వ్యాపారం అంటారు. అమ్మటము, కొనుగోలు చేయటము వ్యాపారం అంటారు. అలాంటి వ్యాపారంలో మనము వెనకబడి ఉన్నాము, అవునా? ఆ వ్యాపారము మనము అందిపుచ్చుకోవాలి. ఎవరు అందిపుచ్చుకోవాలి అంటే మన యువత మొత్తం అందిపుచ్చుకోవాలి, అవునా? 10,000 రూపాయలతో వ్యాపారం స్టార్ట్ చేసి మన సరుకుల్ని మనము అమ్మి ఎంతో కొంత లాభాన్ని పొందాలి. మన గ్రామాల్లోకి ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? వైజాగ్ వాళ్ళు వస్తున్నారు, నర్సీపట్నం వాళ్ళు వస్తున్నారు, అనకాపల్లి వాళ్ళు వస్తున్నారు. వచ్చి అల్లం కొనేసుకుంటున్నారు, పసుపు కొనేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మనం ఏం చేస్తున్నాము? మనం ముంబై వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ముంబై వెళ్ళిపోతున్నాము, కలకత్తా వెళ్ళిపోతున్నాము, బెంగళూరు వెళ్ళిపోతున్నాము, వలసలు వెళ్ళిపోతున్నాము. వాళ్ళు మాత్రము మన దగ్గరికి వ్యాపారం కోసం మన దగ్గరికి వస్తున్నారు. ఇలాంటివన్నీ మనం దూరం చేయాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి. మరి డబ్బు ఎక్కడొస్తుంది? ప్రపంచంలో ఎవరికి ధనం ఉందంటే?
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి
వంతల రవి గారు,
ZPTC kilo Surender గారు, వంతల నాగేశ్వరరావు గారు, మన అగ్రికల్చర్ ఆఫీసర్ పి నాగేశ్వరరావు గారు, పూజారి సర్పంచ్ గారు పూజారి కొమ్మలు గారు, అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులు కె లక్ష్మణ్ గారు, ఇంకా మిగతా మిత్రుల పేరు నేను రాసుకోలేదు. సో వీళ్ళందరూ కూడా ఏం చెప్పాలో చెప్పేశారు, మీకు కూడా మొత్తం అవగాహన అయింది. ఆదివాసులు తమ హక్కులు ఎలా సాధించాలి, అదేవిధంగా ప్రకృతితో మమేకమై మన సంపదను మనం ఎలా కాపాడుకోవాలి. సారు ఏవో గారు చెప్పారు, అదేవిధంగా మన జెడ్పీటీసీ గారు కూడా చెప్పారు. వీళ్ళు చెప్పిన దాంట్లో మన సంపదతో పాటు మన ఆరోగ్యం కూడా ముడిపడి ఉంది. ఎందుకంటే సమయం లేదు, బాగా ఎక్స్టెన్షన్ చేసి చెప్పడానికి సమయం లేదు. ఆరోగ్యం కూడా చాలా ముడిపడి ఉంది. అంటే మరి పెద్దలు తినే ఆహారం రియల్గా మనం పండిస్తున్నాం. ఒకప్పుడు పెద్దలు తినే ఆహారం అనుకున్నాం, ఆ ఆహారం మనం పండించేసి మనం సంపాదించిన డబ్బులు మొత్తం కూడా హాస్పిటల్కి పెడుతున్నాం, అవునా కదా? అంటే ఏంటి, మన సాంప్రదాయ పంటలు పోయినాయి, జొన్నలు పోయినాయి, కొర్రలు పోయినాయి, సామలు పోయినాయి, అన్నీ పోయినాయి. మనం బియ్యం పండిస్తున్నాం, ఆ బియ్యం తింటున్నాం. ఇప్పుడు మనకి జబ్బులు వస్తున్నాయి. మీరు సంపాదిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ మీరు ఈ తెల్ల బియ్యం తిని జబ్బులు పాలవుతున్నారు. అయిచాలి, వ్యవసాయం చేయాలి. ఎటువంటి వ్యవసాయం చేయాలి? మళ్ళీ మన ప్రకృతిని కాపాడుకునేటటువంటి వ్యవసాయం చేసుకోవాలి. అంటే చాలా కీటకాలు చనిపోయినాయి, అదేవిధంగా పిట్టలు కూడా పోయినాయి కదా. ఒకప్పుడు కొర్రలు సామలు పండిస్తే ఆ పొలాల నిండా వచ్చి పిట్టలు కొంచెం తినేయి, అందులో ఆ భూమిలో కూడా కొంత రెట్టేసాయి, అంటే ఆ భూమికి కూడా బలాన్ని ఇచ్చాయి. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలు సింహాచలం గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ఈ గ్రామీణ రైతులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you for watching.